Welcome to ApTs5news. గొర్రెలు మేకల అభివృద్ధి పెంపకందారుల సంక్షేమం కోసం రాష్ట్ర బడ్జెట్లో 2500 కోట్లు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కె రామాంజనేయులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గుంటూరులో ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు పొట్టేలు పెంటయ్య అధ్యక్షతన గొర్రెల మేకల అభివృద్ధి సహకార ఫెడరేషన్ కార్యాలయం ఎదుట జరిగిన ధర్నాను ఉద్దేశించి సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కె రామాంజనేయులు మాట్లాడుతూ తమ ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసమే పనిచేస్తుందని నిరంతరం చెప్పుకునే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆదరణ పథకం కింద 1000 కోట్ల రూపాయలు, అందరికీ వృత్తి నైపుణ్య అభివృద్ధి కోసం 1225 కోట్లు మాత్రమే కేటాయించారని, ఆయన చెప్పిన మాటలకు ఆచరణలో ఎంత తేడా ఉందన్న విషయం రాష్ట్ర బడ్జెట్తో తేలిపోయిందని, రాష్ట్ర జనాభాలో 25% ఉన్న 30 రకాల చేతి వృత్తిదారుల సంక్షేమం కోసం చేసిన కేటాయింపులు చాలా నామమాత్రంగానే ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ ధర్నాలో ఏపీ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం నారాయణబాబు, వెంకటశివుడు, రాష్ట్ర నాయకులు మాగంటి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
గొర్రెల కాపర్లకి అర్హులైన వారందరికీ సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్లకి సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్లకి సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్లకి 5 ఎకరాల భూమి, గొర్రెల కాపర్లకు 5 ఎకరాల భూమి, గొర్రెల కాపర్లకు 5 ఎకరాల భూమి, గొర్రెల కాపర్లకు సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్లకు సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్ల ఐక్యత, గొర్రెల కాపర్ల ఐక్యత, గొర్రెల కాపర్లకు రాష్ట్ర బడ్జెట్ లో 25 కోట్లు, గొర్రెల కాపర్లకు రాష్ట్ర బడ్జెట్ లో 25 కోట్లు
2500 కోట్ల రూపాయలు వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం. రాష్ట్ర బడ్జెట్లో గొర్రెల మేకల పెంపకందారుల సంక్షేమానికి 2500 కోట్ల రూపాయలు కేటాయించాలి. 2500 కోట్ల రూపాయలు. నేను
మళ్ళీ
ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు. ఇటీవల కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా కేవలము మొత్తం వృత్తిదారులందరూ కూడా కేవలము ఒక 1000 కోట్లు మాత్రమే కేటాయించారు. మరి ఆ నైపుణ్య అభివృద్ధి కోసం కేవలం 1225 కోట్లు మాత్రమే కేటాయించారు. మరి రాష్ట్రంలో చేతి వృత్తిదారులందరూ కూడా 25% జనాభా పైన కలిగి 30 రకాల వృత్తిదారులందరూ కూడా ఉన్నారు. ఇందులో ప్రధానమైనటువంటి వాళ్ళు ఉత్పత్తి రంగంలో మరి ప్రజలకి పౌష్టికాహారాన్ని అందించేటువంటి గొర్రెల మేకల పెంపకందారులు 5 లక్షల కుటుంబాలు ఈ వృత్తి పైన జీవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా 2,65,00,000 మరి గొర్రెలు మేకల సంపద కలిగి ఈ రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ మరి ఎండనక వాననక మరి పచ్చిక బయలు లేక అడవులకి పోయేటువంటి సందర్భంలో బయళ్ళు జరిమానా విధిస్తున్నటువంటి ఫారెస్ట్ అధికారుల వేధింపులు, గ్రామాల పెత్తందారులు, ఆ రకంగా అత్యంత భూమి లేనటువంటి నిరుపేదలుగా ఉన్నటువంటి గొర్రెల మేకల పెంపకందారులు ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. అత్యధికులు ఈరోజు వృత్తిదారులు, గొర్రెల పెంపకందారులు ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే. మరి ఉదయం లేచిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి బీసీల సంక్షేమ ప్రభుత్వం, బీసీల కోసం ఉద్ధరించడం కోసమే మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి గొప్పలు చెప్తా ఉన్నారు. బడ్జెట్ విషయానికి వస్తే మరి పూర్తిగా నామమాత్రంగా కేటాయిస్తున్నటువంటి తీరుని ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం తరపున తీవ్రమైనటువంటి నిరసన తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఈరోజు గుంటూరులో రాష్ట్ర గొర్రెల పెంపకందారుల యొక్క సహకార ఫెడరేషన్ కార్యాలయం ఎదుట మొట్టమొదటిసారిగా మా నిరసన తెలియజేస్తాం. అందుకే ఈ సందర్భంగా అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంగా గొర్రెల మేకల పెంపకందారులు సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. వారికి రుణాలు ఇవ్వడంలో కానీ, వారికి అదేవిధంగా వారికి ప్రతి సంవత్సరానికి 4 సార్లు నట్ట నివారణ మందులు ఇవ్వాలి. అదేవిధంగా సీజనల్గా వచ్చేటువంటి వ్యాధుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పశు వైద్య అధికారుల ద్వారా వైద్యం అందించాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి పనులు ఏమాత్రం చేపట్టడం లేదు. అనేక ప్రమాదాల్లో వన్య ప్రాణుల దాడులకు గురై, కుక్క కాటుకు గురై రోడ్డు ప్రమాదాల్లో పెద్ద సంఖ్యలో గొర్రెలు చనిపోతా ఉన్నాయి. గొర్రెల మేకల పెంపకారులు ప్రమాదానికి గురైతా ఉన్నారు. వారికి సరైనటువంటి నష్ట బీమా పథకం ఈరోజు ఈ సందర్భంగా ఏమాత్రం ప్రభుత్వాలు కల్పించడం లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు కేవలం విశ్వకర్మ యోజన పథకం ద్వారా మేమంతా కూడా గొర్రెల మేకల పెంపకందారులకి, పెద్ద గొర్రెల మేకల పెంపకందారులకి మేమంతా కూడా మరి ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
సార్ ఇటు చూడండి, అటు కెమెరాల వైపు చూడండి, అటు ఆయన ఏముంది
అయితే ఆచరణలోకి వచ్చేపాటికి మరి కోట్ల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి కార్పొరేట్ కంపెనీలకు మాత్రమే ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో మరి రుణాలు ఇస్తా ఉన్నారు.
సార్, రంగా అన్న వైపే చూస్తున్నారు మీరు.
సాధారణ గొర్రెల మేకల పెంపకందారులకి కావలసినటువంటి సబ్సిడీ రుణాలు ప్రతి గొర్రెల మేకల పెంపకందారుకి 5 లక్షల రూపాయలు రుణాలు మంజూరు చేసినట్లయితే వారి జీవన ఉపాధి బాగుపడుతుంది. అందుకే ఈ సందర్భంగా ఈ సమస్యలను కూడా సమగ్రంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావడానికి ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మరి రేపు రాష్ట్ర బడ్జెట్ ముగింపు సమావేశం సందర్భంగా జరిగినటువంటి అన్యాయాన్ని గొర్రెల మేకల పెంపకందారుల సంక్షేమం కోసం అధిక నిధులు కేటాయించాలి, కనీసం 2500 కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మా సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.